నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, నేను ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు చేయలేదు అంటే మా నాన్న చనిపోవడం జరిగింది, అందుకే వీడియోస్ చేయలేదు. సహోదరులారా, దుఆ చేయండి, అల్లాహ్ తాలా ఆయన్ను జన్నతుల్ ఫిర్దోస్ ప్రసాదించుగాక, ఆమీన్. సహోదరులారా, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వారి గురించి ఏదైనా చేయగలిగేది ఉంది అంటే అది కేవలం దుఆ మగ్ఫిరత్. సహోదరులారా, వారి గురించి దుఆ చేయాలి. పిల్లలుగా ఇది మన బాధ్యత. ఎందుకంటే వారు ఉన్నప్పుడు ఎల్లప్పుడూ మన కోసమే ఆలోచించేవారు. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన తోడుంటారు, మన సుఖ దుఃఖాల్లో ఎల్లప్పుడూ కూడా మనతోనే ఉంటారు. అలాంటి వారు చనిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? దుఆ మగ్ఫిరత్ చేయాలి. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుండి వారు చనిపోయేంత వరకు ఏది ఆశించకుండా మనం బాగుండాలని కోరుకునేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం తల్లిదండ్రులు ఒక్కరే సహోదరులారా. అలాంటి వారు చనిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? కేవలం దహుం, చాలిస్మా, బర్సి అని వండుకొని తినడం ఇది కాదు సహోదరులారా, ఇది వేరే విషయం. వారి గురించి దుఆ మగ్ఫిరత్ చేయాలి, ఇది మెయిన్, ఇది అసలు చేయాల్సిందే ఇది. వారి గురించి దుఆ మగ్ఫిరత్ చేయాలి, వారి పేరు మీద మంచి పనులు చేయాలి, ఖురాన్ చదివి వారి పేరు మీద బక్షాయించాలి, సవాబే జారియా పుణ్యం పంపిస్తూ ఉండాలి వారికి. అర్థమైందా? ఎందుకంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, మనిషి చనిపోయిన తర్వాత తన ఆమాల్ యొక్క సిల్సిలా అనేది బంద్ అవుతుందని చెప్పారు. కానీ మూడు పనుల యొక్క సిల్సిలా ఎల్లప్పుడూ కూడా కొనసాగుతూనే ఉంటుందని చెప్పడం జరిగింది. మనిషి చనిపోయిన తర్వాత కూడా ఈ మూడు పనుల యొక్క పుణ్యం ఎల్లప్పుడూ కూడా వారికి చేరుతూనే ఉంటుందని ప్రవక్త వారు చెప్పారు. ఆ మూడు పనులు ఏమిటి అంటే, నెంబర్ వన్ సదకే జారియా. అంటే ఆ వ్యక్తి ఉన్నప్పుడు ఒకవేళ మస్జిద్ కట్టించాడు అనుకోండి, లేదంటే మస్జిద్లో ఏదైనా వస్తువు తీసుకొచ్చాడు అనుకోండి, లేదంటే బోర్ వేయించాడు అనుకోండి, ఈ విధంగా ఎల్లప్పుడూ ఉపయోగపడే పనులు ఏవైతే ఉన్నాయో ఇవి చేసి చనిపోతే కనుక వీటి యొక్క పుణ్యం అనేది వారికి చేరుతూనే ఉంటుంది. ఆ వస్తువు ఎప్పటి వరకైతే ఉపయోగపడుతుందో అప్పటి వరకు వారికి పుణ్యం చేరుతూనే ఉంటుందని చెప్పారు. అదేవిధంగా నెంబర్ టూ, మంచి దీని యొక్క విద్య. ఒకవేళ ఆ వ్యక్తి ఉన్నప్పుడు ఎవరికైనా మంచి దీన్ యొక్క విషయాలు నేర్పించాడు అనుకోండి, ఇస్లాం యొక్క బోధన వారికి నేర్పించాడు అనుకోండి, ఖురాన్ నేర్పించాడు అనుకోండి, లేదంటే నమాజ్ తరీఖా నేర్పించాడు అనుకోండి, కలిమా నేర్పించాడు అనుకోండి, లేదంటే సూర నేర్పించాడు అనుకోండి, ఈ విధంగా ఏదైనా దీని యొక్క విషయం నేర్పించాడు అనుకోండి, ఆ యొక్క నేర్పించిన తర్వాత వారు ఎప్పటి వరకైతే చదువుతూ ఉంటారో, ఆ నమాజ్ ఎప్పటి వరకైతే చదువుతూ ఉంటారో అప్పటి వరకు ఆ నేర్పించిన వ్యక్తికి పుణ్యం చేరుతూనే ఉంటుంది. ఒకవేళ జీవించి ఉన్నా కూడా పుణ్యం చేరుతుంది, ఒకవేళ మరణించినా కూడా వారికి పుణ్యం చేరుతూనే ఉంటుందని చెప్పారు. అదేవిధంగా నెంబర్ త్రీ, నేక్ ఔలాద్. అంటే మనం ఒకవేళ మన పిల్లలకు మంచి దీని యొక్క పరిజ్ఞానం నేర్పించి వారికి పవిత్రవంతులుగా తీర్చిదిద్దితే కనుక వారు మన గురించి దుఆ మగ్ఫిరత్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనకు వారి యొక్క వారు చేయడం ద్వారా ఆ యొక్క పుణ్యం అనేది మనకు చేరుతూనే ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ విధంగా మూడు పనుల యొక్క సిల్సిలా, ఆ యొక్క పుణ్యం అనేది ఎల్లప్పుడూ కూడా కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అలాంటప్పుడు ఈ మూడు పనులు ఒకవేళ ఆ వ్యక్తి చేయకపోతే మనం చేయాలి, మనం వారి పేరు మీద మంచి పనులు చేయాలి. అల్లాహ్ తబారకు తాలా ఒకవేళ మనకు ఐశ్వర్యం ఇచ్చినట్లయితే కనుక మనం మస్జిద్ కట్టియాలి వారి పేరు మీద, లేదంటే మస్జిద్లో ఏదైనా వస్తువు లేకపోతే ఆ వస్తువు తీసుకురావాలి, లేదంటే మస్జిద్లో చదివించే ముల్సాబ్ ఎవరైతే ఉంటారో గురువు గారు వారికి సహాయం చేయాలి, అర్థమైందా? లేదంటే బోరు వేపియాలి. ఈ విధంగా చాలా వరకు సవాబే జారియా పనులు ఉన్నాయి, అర్థమైందా? ఈ విధంగా పనులు చేయడం ద్వారా వారికి పుణ్యం చేరుతూనే ఉంటుంది. మరియు వారి గురించి మనం కూడా దుఆ మగ్ఫిరత్ చేస్తూ ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నమాజ్ చేసిన తర్వాత దుఆ చేస్తూ ఉండాలి, అర్థమైందా? ఎందుకంటే వారు ఎదురు చూస్తూ ఉంటారు. ఏ విధంగా అయితే ఆకలిగా ఉన్న వ్యక్తి ఎవరైనా ఇంత అన్నం తీసుకొస్తే నాకు కడుపు నిండుతుంది అని ఎదురు చూస్తూ ఉంటాడో, అదేవిధంగా మనిషి చనిపోయిన తర్వాత కూడా ఆ వ్యక్తి ఎదురు చూస్తూ ఉంటాడు, ఎవరైనా మాకు పుణ్యం పంపించేవారు ఉన్నారా అని వారు ఎదురు చూస్తూ ఉంటారు, అర్థమైందా? మనం ఒకవేళ వారికి పుణ్యం పంపిస్తే కనుక వారి శిక్ష కొంతైనా తగ్గుతుంది, అర్థమైందా? వారికి సహాయం చేసేవారం అవుతాం. తల్లిదండ్రుల గురించి ఎప్పుడు కూడా మనం దుఆ మగ్ఫిరత్ చేస్తూ ఉండాలి. వారు ఉన్నా కూడా దుఆ చేయాలి, వారు ఒకవేళ లేకున్నా కూడా చనిపోయిన తర్వాత కూడా మనం దుఆ చేస్తూ ఉండాలి, అర్థమైందా? అల్లాహ్ తబారకు తాలా మనందరికీ దీని యొక్క పరిజ్ఞానం ప్రసాదించుగాక, ఆమీన్. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.